హాయ్ అండి, welcome back to my channel Divya అంత ఈజీ కాదు. ఈరోజు వీడియో వచ్చేసి చామగడ్డ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలామందికి చామగడ్డ అంటే ఇష్టం ఉండదు కదా, నాకు కూడా నచ్చేది కాదండి. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టారని అంటే కడుపు నిండా భోజనం చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, చామగడ్డ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ చామగడ్డల్ని అలానే టూ ఎగ్స్ని కలిపి ఉడికించుకుంటున్నాను. అవి ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకుని కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా వేపుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత మనం ఇప్పుడు ఒక ఐదు పచ్చిమిర్చి చిలికల్ని కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి కర్రీ అనేది గ్రేవీలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ టమాటోస్ని తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోనే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా మనం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇవి బాగా ఫ్రై అవ్వడం కోసం నేను ఇక్కడ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ ఉల్లిపాయలు అలానే టమాటోస్ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ chilli powder one tablespoon add చేస్తున్నాను అండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి అనేవి కొంచెం ఘాటుగా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. మీరు చామదుంపల కర్రీ కాకుండా పులుసు పెడదాం అనుకుంటే కనుక దానికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే మనకి ఈ టైంలో చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనము ఉడికించి పెట్టుకున్న చామగడ్డలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. ఇలాగా మొత్తం అన్ని స్పైసెస్ బాగా చామదుంపలకి పట్టే విధంగా ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా గరిటె పెట్టుకుని కలుపుకోవాలి. టూ మినిట్స్ పాటు అలా వదిలేసామంటే కనుక ఆ స్పైసెస్ అనేవి చామదుంపలకి పడతాయి అన్నమాట. చూసారా, బాగా వే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం దీనిలోనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పులుసు పెడదాం అనుకుంటే కనుక వాటర్ ప్లేస్లో చింతపండు గుజ్జుని యాడ్ చేయండి.
వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకొంచెం వాటర్ అనేది ఎక్కువ ఉన్నాయి, ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే వాటర్ కూడా పోతాయి. ఈలోపే మనము వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి కలుపుకుందాము. దీనిలోనే కొంచెం కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట కర్రీకి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనిలోనే నేను ఇందాక చామదుంపలతో పాటు ఉడికించుకున్న ఎగ్స్ని కూడా దీనిలోనే వేస్తున్నాను అనమాట. ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే చామదుంపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇంతే అండి, చామదుంపల కర్రీ చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.